Hello everyone, welcome to our channel RKR imitation jewellery. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇవాళ కలెక్షన్స్ అయితే న్యూ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. స్టార్ట్ చేద్దాం. ఇది నక్షి బాల్ అండి. లుక్ అయితే చాలా బాగుంది. మనకి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే వచ్చింది. 12th size అయితే అవైలబుల్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 200 రూపీస్ అయితే పడుతుందండి. సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. Excellent quality. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని టైటిల్లో ఉన్న నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఓకే, ఇయర్ రింగ్స్ నుంచి వద్దాం. ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, లుక్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఇంచుమించు 1 ఇంచ్ 1.5 ఇంచ్ అయితే ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంది. మల్టీ కలర్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది. మధ్యలో పింక్, మొత్తం 3 కలర్స్ కవర్ అయినాయి కాబట్టి ఏ శారీస్ మీదకైనా సరే బాగుంటాయి. అండ్ మేకింగ్ వచ్చిన వాళ్ళకి అయితే ఇంకా రెండు విధాలుగా ప్లస్ అవుతుందండి. ఇవి బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి రిమూవ్ చేసి ఇటువైపు ఇటువైపు బీడ్స్ వేసి చోకర్లాగా కూడా మేకింగ్ చేసుకోవచ్చు అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 300 అయితే పడుతుంది. వన్ పేర్ కాస్ట్ వచ్చేసి 300 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 300 plus shipping. Okay, screen shot అయితే తీసుకోండి. మళ్ళీ ఫొటోస్ సెండ్ చేయడం అంటే కొంచెం ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. ఓకే, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్తో రండి. మంచి క్వాలిటీ. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి ఇవి కూడా ఇయర్ రింగ్సే, ఇయర్ స్టడ్స్, లక్ష్మీదేవి అమ్మవారి. ఇది కంప్లీట్గా ఎక్కువ మ్యాట్లో అయితే వచ్చింది. పాలిష్ అయితే చాలా బాగుందండి. మీకు సైజ్ కూడా చూసుకోండి, 1.5 ఇంచెస్ ఉంటుంది. దీని కూడా అంతే, మనం మేకింగ్ పర్సన్స్ అయితే స్టడ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు కొంచెం బోర్ కొడితే కనుక తర్వాత దీన్ని చోకర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. లాకెట్ లాగా కానీ చోకర్గా కానీ యూస్ చేసుకోవచ్చు. 350 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోకి 30 లైక్స్ వస్తే కంపల్సరీ గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది. బట్ ఎప్పుడు అంటే 30 లైక్స్ నాకు వన్ డేలో కావాలి. వీడియో అప్లోడ్ చేసిన వన్ డేలో 24 అవర్స్లో నాకు 30 లైక్స్ అనేవి వస్తే కంపల్సరీ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా గిఫ్ట్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఇవి కూడా స్టడ్సే, లుక్ అయితే చాలా బాగుంటాయి. ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ అయితే ఉంటాయండి, మరీ ఎక్కువ ఉండవు. మంచి క్వాలిటీ అయితే ఇవి. 300 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి 2 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇవి కూడా మల్టీ కలర్, మధ్యలో మనకి అమ్మవారి ఐడియల్ అయితే వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 450 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. ఇది మనకి 1 ఇంచ్ పైనే ఉంటుంది, 2 ఇంచెస్ వరకు కూడా ఉంటుంది. 450 plus shipping. Next వచ్చేసి బీడ్స్ కలెక్షన్లోకి వచ్చేద్దాం. మనకి 4 mm సైజులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ అండ్ రెడ్ కూడా కాదు, అలా అని పింక్ కాదు, దానిమ్మ గింజల కలర్ ఉంటుంది కదా, ఇంచుమించు ఆ కలర్ ఉంది. లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. 4 mm సైజులో అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. లైన్ వచ్చేసి 95 రూపీస్ అయితే పడతాయి. 95 rupees plus shipping. Each line cost 95 rupees plus shipping. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి సైడ్ బ్రోచెస్ అండి. ఈ వీటిలో మనకి 4 పెటల్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకి 6 అండ్ 4 రెండు ఉంటాయి, బట్ మన దగ్గర ప్రజెంట్ అయితే 4 పెటల్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హోల్స్ ఉంటాయి. మనం ఏంటంటే బీడ్స్ లైన్స్ 4 లైన్స్ 5 లైన్స్ చేసుకుంటాం కదా, అక్కడక్కడ వేసుకోవడానికి ఇటువంటి బీడ్స్ 4-5 లైన్స్ చేసుకున్నప్పుడు ఒక సైడు మోడల్తో అయితే వస్తున్నాయి. ఇవి మనం వైట్లో అవైలబుల్గా ఉన్నాయి అండ్ గ్రీన్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ పింక్ కలర్ కూడా అవైలబుల్గానే ఉండాలి. అండ్ పింక్ కలర్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సైజ్ అయితే ఎంత ఉంటుంది మీకు చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్ ఉంటుంది. పీస్ వచ్చేసి మనకి 50 రూపీస్ అయితే పడుతుందండి. ఈచ్ పీస్ 50 రూపీస్. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఒక్క పీస్ అయినా సరే మనం సేల్ చేస్తామండి. లేదు మాకు ఒక పీసే కావాలంటే ఒక పీస్ వేస్తాం, బట్ షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. ఓకే, పీస్ వచ్చేసి 50 రూపీస్ అయితే పడుతుంది ఒక్క పీస్ వచ్చేసి. ఇలా ప్యాకెట్ అంటే మళ్ళీ ప్యాకెట్ అనుకుంటారేమో. ఒక్క పీస్ వచ్చేసి 50 రూపీస్, అది పింక్ అయినా గ్రీన్ అయినా వైట్ అయినా. ఓకే, నెక్స్ట్ ఇవి 3 mm సైజులో వచ్చిన బీడ్స్ అన్ని, హాఫ్ వైట్ ఇవి. దీని కాస్ట్ వచ్చేసి లైను 90 రూపీస్ అయితే పడుతుందండి. ఒక లైన్ వచ్చేసి 90 రూపీస్ పడుతుంది. ఇవి అక్కడక్కడ ఇలా వేసుకోవచ్చు అన్నమాట. ఈ ఫ్లవర్స్ లుక్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలాగా మనం 4-5 లైన్స్ మేకింగ్ చేసినప్పుడు కొంచెం దగ్గరలో వేసుకున్నా సరే లుక్ బాగుంటాయి. వీటికి కూడా బాగానే ఉంటాయండి. అచ్చంగా ప్లేన్ పూసలే కాకుండా లాకెట్ వరకు మనం ఒక 2-3 వేసుకున్నా సరే ఒక సైడ్కి వచ్చేసి బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవి సీజెడ్ బీడ్స్ అండి. లుక్ అయితే చాలా బాగుంటాయి. ఇది పీస్ వచ్చేసి 30 రూపీస్ అయితే పడుతుంది. ఒక్క పీస్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. సీజెడ్ బీడ్స్ మనకి షైనింగ్ కూడా అలాగ ఉంటాయి. 10 పీసెస్ వచ్చేసి 300 పడతాయండి. 10 పీసెస్ 300, 1 పీస్ వచ్చేసి 30 రూపీస్. ఓకే, మీకు ఎన్ని కావాలితే అన్ని అయితే అవైలబుల్గా ఉంటాయి. లుక్ అయితే చాలా బాగుంది. మీకు పార్టీ వేర్ కానీ సింపుల్గా చైన్ ఏదైనా మేకింగ్ చేసుకుని మధ్యలో నక్షి బాల్ వేసుకుని అటువైపు ఇటువైపు ఈ బీడ్స్తో మేకింగ్ చేసుకుంటే సింపుల్ నెక్లెస్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇవి సీజెడ్ కటింగ్ బీడ్స్ అండి. సీజెడ్ బీడ్స్ వేరు, సీజెడ్ కటింగ్ బీడ్స్ వేరు. ఇది 2x4 sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. 4 కలర్స్లో మీకు పీస్ వైజ్ ఏమన్నా ఇస్తాను, లైన్ వైజ్ ఏమన్నా ఇస్తాను. లైన్ వైజ్ అయితే లైన్ వచ్చేసి 700 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. మనకి సీజెడ్ బీడ్స్ వేరు, సీజెడ్ కటింగ్ బీడ్స్ వేరు. మీకు రెండింటికి డిఫరెన్స్ అయితే చూసుకోండి ఒకసారి. ఇవి సీజెడ్ బీడ్స్, ఇవి సీజెడ్ కటింగ్ బీడ్స్. ఓకే, ఇది పీస్ వచ్చేసి 30 రూపీస్. లైన్ అంటే ఇంకా బాగా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి లైన్ వచ్చేసి 700 రూపీస్ అయితే ఉంటుందండి. మన 4 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. పీస్ వైజ్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకే, కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. లైన్ అయితే 700 ప్లస్ షిప్పింగ్. మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్ అండి. మీకు ఎలా మేకింగ్ కావాలంటే అలా మేక్ చేసిస్తాను. బట్ ఆ మేకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా 3 to 5 days పడుతుంది డిస్పాచ్ చేయడానికి. ఇవి గ్రీన్ మనులు, మనకి పింక్ మనులు ఎలాగో గ్రీన్ మనులు కూడా అలాగే. బట్ పింక్ మనులు వచ్చేసి మనకి 600 పడతాయి, గ్రీన్ మనులు వచ్చేసి 250 రూపీస్ అయితే పడతాయండి. 3 mm సైజ్ ఈ రెండు కూడా. 250 300, ఇది కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను. ఆల్మోస్ట్ 300 పడుతుందండి లైన్ వచ్చేసి. ఓకే, గ్రీన్ మనులు వేరు అండ్ గ్రీన్ స్పినల్స్ వేరు. నార్మల్ స్పినల్స్ ప్రైస్ అయితే తక్కువగానే ఉంటాయి. ఇవి నార్మల్ స్పినల్స్, వీటి లైన్ కాస్ట్ వచ్చేసి 25 నుంచి 30 రూపీస్ అయితే ఉంటుందండి. అంటే కలర్ని బట్టి ఈ గ్రీన్ అయితే 25, పింక్ అయితే 30 రూపీస్ అలా ఉంటుంది. నెక్స్ట్ ఇవి నార్మల్ వైట్ బీడ్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి లైన్ 25 రూపీస్ అయితే ఉంటుంది. ఇవి ఇందాక మీకు 3 mm చూపించాను కదా, హాఫ్ వైట్ లైన్ అయితే 90 రూపీస్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ 2 లాకెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది రీస్టాక్ అయిందండి. ఈ లాకెట్ లుక్ అయితే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 350 అయితే పడుతుంది. బ్యాక్ సైడ్ హుక్ ఇది కూడా అంతే, మల్టీ కలర్లో అవైలబుల్గా ఉంది. మనకి బీడ్స్ హ్యాంగింగ్ చేస్తే సేమ్ అలాగే ఉంటుంది. బ్యాక్ సైడ్ హుక్ ప్లస్ పైన మనం మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ కూడా అయితే వచ్చాయి. దీని కాస్ట్ కూడా 300 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నక్షీలో బ్యాంగిల్స్ ఏమైనా కావాలి అంటే ఈ మోడల్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. నక్షి వర్క్ అయితే వచ్చింది. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. మధ్యలో మనకి అమ్మవారి ఐడల్తో అయితే వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 750 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. 2 bangles, set of 2 bangles cost 750 plus shipping. Okay, నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్ని సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సేమ్ డే అయితే డిస్పాచ్ చేయడం కుదరదండి, మనకి టైం అయితే పడుతుంది. అండ్ కట్టితే కావాల్సిన వాళ్ళు కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. కట్టుతీగ 26 సైజు లైన్ వచ్చేసి అంటే ఒక తీగ వచ్చేసి 30 రూపీస్ అయితే పడుతుంది. Next ear studs, పింక్ కలర్ ఏమన్నా 3 లైన్స్ మేకింగ్ చేసుకుంటే కనుక వాటికి పేరప్ చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటాయి. 500 ప్లస్ షిప్పింగ్ అయితే పడతాయండి ఇవి. లుక్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ పింక్ కలర్ లైన్ వచ్చేసి 120 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. 120 రూపీస్ plus shipping. నచ్చిన వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ప్లస్ ఇవి ఏంటంటే చోకర్ లాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలు ఉంటే చిన్న చోకర్లు కావాలి అనుకుంటే కనుక వీటితోటే చోకర్గా కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు సైడ్ హోల్స్ అనేవి ఇచ్చాడు. మనం కావాలంటే చోకర్లా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇయర్ స్టడ్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సైడ్ బ్రోచెస్ లాగా కూడా ఇవి మనకి యూజ్ అవుతాయి. అటువైపు ఇటువైపు టూ సైడ్స్ కూడా సైడ్ బ్రోచెస్ లాగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి లుక్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి 500 ప్లస్ షిప్పింగ్ అయితే పడతాయి. 500 plus shipping. ఇటు చివర ఇటు చివర ఏంటంటే మనకు కావాల్సిన కలర్ తోటి బీడ్స్ అయితే మేకింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంటే మనం కలర్స్ పేరప్ చేస్తాం కదా బీడ్స్, మనం దీన్ని దేనికైతే పేరప్ చేస్తామో ఆ కలర్ బీడ్స్ అయితే యాడ్ చేసుకోవడానికి ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి 500 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. నెక్స్ట్ అమ్మవారి స్టడ్స్ అనేవి ఇవి కూడా 350 రూపీస్ అయితే పడతాయి. ఓకే, అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఖచ్చితంగా 30 లైక్స్ రీచ్ అయ్యేలాగా ట్రై చేయండి. అండ్ గివ్ అవే గిఫ్ట్ అయితే గెలుచుకోండి. Okay, thank you.